Values Junior College, IIT, JEE, NEET Academy, seat guarantee program.
నమస్తే, welcome to iDream Talking Point with Kavitha. Ahmedabad flight యాక్సిడెంట్కి సంబంధించి ఏఏఐబి తన 15 పేజీల రిపోర్ట్ని ప్రమాదం జరిగిన 30 రోజుల్లోపే నివేదించింది. అయితే అందులో ఉన్నటువంటి క్వశ్చన్సే చాలా ఎక్కువగా ఉన్నాయి. ప్రమాదం ఎలా జరిగింది అనే దానికి ఇచ్చినటువంటి ఆన్సర్స్ కంటే కూడా క్వశ్చన్స్ ఎక్కువ ఉన్నాయి. అది కూడా అనాన్సర్డ్ క్వశ్చన్గా ఒక పజిల్ లాగా మిగిలిపోయాయి. వాటికి సంబంధించే ఇప్పుడు విపరీతమైనటువంటి చర్చ జరుగుతోంది. ఇన్ డెప్త్ ఇన్వెస్టిగేషన్ రిపోర్ట్ ఎప్పుడు వస్తుందో తెలియకపోయినప్పటికీ ఇటీవలే ఎయిర్ ఇండియా తన రిపోర్ట్ని అయితే బయటపెట్టింది. దానికి సంబంధించి బోయింగ్ 787కి సంబంధించి ఉన్నటువంటి లోపాలు, వీటన్నిటితో పాటుగా స్విచ్లకు సంబంధించి కూడా ఎలాంటి ఎర్రర్ లేదు అని ప్రకటించినప్పటికి కూడా ఆ 10 సెకండ్ల క్రూషియల్ టైంలో ఏం జరిగింది, ఇప్పుడు ఆ 10 సెకండ్లకు సంబంధించి సివిఆర్లో రికార్డ్ అయినటువంటి ఒక క్వశ్చన్, దాని ఆన్సర్ను బేస్ చేసుకొని మాత్రమే మనం ఒక కంక్లూజన్కి రాలేము. అక్కడ కాక్పిట్లో ఉన్నటువంటి ఈ రెండు ఫ్యూయల్ కంట్రోల్ బటన్స్ ఎందుకు స్విచ్ ఆఫ్ అయిపోయాయి, ఎలా స్విచ్ ఆఫ్ అయిపోయాయి అనేది ఒక క్వశ్చన్. సడన్గా నువ్వు స్విచ్ ఆఫ్ చేసావా అని ఒక పైలట్ అడిగితే ఇంకొక పైలట్ లేదు నేను చెయ్యలేదు అనేటువంటి సమాధానం వచ్చింది. ఆ తర్వాత జరిగినటువంటి ఆ 10 సెకండ్ల క్రూషియల్ టైంలో ఏం జరిగింది అనేది చాలా కీలకంగా మారింది. ఎయిర్ ఇండియా CEO అయితే చాలా క్లియర్గా చెప్పారు, అక్కడ నో అనామలీస్ అంటే ఎలాంటి ప్రాబ్లమ్స్ లేవు, ఎలాంటి టెక్నికల్ ఎర్రర్ లేదు అని చెప్పినప్పటికి కూడా జరిగినటువంటిది ఏంటి, అక్కడ హ్యూమన్ ఎర్రరే జరిగిందా, అలాంటి ఒక కంక్లూజన్కి వచ్చినప్పటికి కూడా సైకలాజికల్గా ఒక ఎఫెక్ట్ అనేది పడి ఉంటుందేమో అనేటువంటి ఒక భావనకు వస్తున్నారు. దాన్ని స్టార్టిల్ ఎఫెక్ట్ అంటారు. దాన్ని స్టార్టిల్ ఎఫెక్ట్ అంటే సడన్ గా జరిగేటువంటి ఒక షాక్ లాంటిది, ఏం చెయ్యాలో అర్థం కానటువంటి ఒక పరిస్థితి, సడన్ గా లోలో అయిపోవడం, ఏం చెయ్యాలి, నెక్స్ట్ స్టెప్ ఏముండాలి అనేది ఇమ్మీడియట్ గా ఆలోచించుకోకపోవడం వల్ల ఇలాంటి దుర్ఘటన జరిగి ఉంటుందేమో అనేటువంటి భావనని బ్లూంబర్గ్ తన రిపోర్ట్లో వెల్లడించింది. యాక్చువల్గా అక్కడ ఫ్లైట్కి చూస్తే ఫస్ట్ ఆఫీసర్గా కో పైలట్ చెప్తారు, ఆ తర్వాత మెయిన్ సీనియర్ పైలట్ని కమాండ్ ఇన్ కంట్రోల్ అని అంటారు. So co pilot first officer ఈ ప్లేస్లో కూర్చుంటారు, ఆ తర్వాత command in control senior pilot ఈ ప్లేస్లో కూర్చుంటారు. యాక్చువల్గా తను ఆపరేట్ చేస్తున్నప్పుడు సడన్గా ఆఫ్ అయిపోయాయి కాబట్టి తను సీనియర్ పైలట్ని కమాండ్ ఇన్ కంట్రోల్ని అడిగి ఉంటాడేమో అనే భావనతో పాటుగా ఫ్లైట్ టేక్ ఆఫ్ అయినటువంటి వెంటనే జరిగినటువంటి ఈ పరిణామాలకు సంబంధించి ఇప్పుడు జరగాల్సినటువంటి చర్చ చాలా ఉంది. ఎందుకంటే ఏఏఐబి రిపోర్ట్ తన ప్రిలిమినరీ రిపోర్ట్లో ఏది వెల్లడించలేదు కాబట్టి యాక్చువల్గా ఫ్లైట్ టేక్ ఆఫ్ అయినటువంటి కేవలం మూడే మూడు సెకండ్లలో రెండు స్విచ్లు ఆఫ్ అయిపోయాయి. కేవలం 3 సెకండ్లలో మాత్రమే అది టేక్ ఆఫ్ అయినటువంటి 787 బోయింగ్ డ్రీమ్ లైనర్ ఒక మ్యాక్సిమం రికార్డెడ్ స్పీడ్కి చేరుకుంది. సడన్గా అప్పుడే ఇవి స్విచ్ ఆఫ్ అయిపోయాయి. So both engine fuels switch off అయిపోయాయి కాబట్టి ఇమ్మీడియట్గా ఒక సెకండ్లోనే బటన్స్ అనేవి షట్టింగ్ డౌన్ మోడ్లోకి వెళ్ళిపోయాయి. ఆ తర్వాత ఇంజన్లకి ఇంధనం కూడా అందలేదు అనే మాట ఇప్పుడు బ్లూంబర్గ్ వెల్లడిస్తోంది. సో కన్ఫ్యూజన్ సడన్ గా స్టార్ట్ అయిపోయింది. ఇద్దరు పైలట్ల సంభాషణ అయితే వినిపించింది. ఆ తర్వాత ఆటోమేటిక్గా విత్ ఇన్ 10 సెకండ్స్లోనే ఒక ఇంజన్ రీసెట్ అయింది. ఇంకొక 5 సెకండ్స్లో సెకండ్ ఇంజన్ కూడా రీసెట్ అయ్యి స్టార్టింగ్ మోడ్లోకి వచ్చింది. బట్ ఆ సమయానికి అది అప్పటికే విమానం పడిపోవడం స్టార్ట్ అయిపోయింది. యాక్చువల్గా ఆ సమయం ఒకవేళ అది స్పీడ్లో ఉండి ఆకాశంలో ఆల్రెడీ తన ఆల్టిట్యూడ్కి చేరుకుంది అనుకుంటే ఆ కెపాసిటీ అది సరిపోయేది. ఒకవేళ 10 సెకండ్స్ ఆఫ్ మోడ్లోకి వెళ్ళిపోయినా కానీ ఉన్నటువంటి స్పీడ్తో అది తనంతట తానుగా కంట్రోల్ చేసుకోగలిగేది. ఎట్ the same time అక్కడున్నటువంటి ర్యామ్ ఎయిర్ టర్బైన్ కూడా యాక్టివేట్ అయింది. కావాల్సినటువంటి ఇంధనాన్ని, ఎనర్జీని కూడా స్విచ్లకు అందచేయగలిగినప్పటికీ కూడా వెరీ లో స్పీడ్తో ఉంది, తక్కువ హైట్తో ఉండడంతో అది ఇమ్మీడియట్గా యాక్సిడెంట్కి గురైంది అనేటువంటి భావన వచ్చింది. యాక్చువల్గా స్పీడ్ చాలా ఎక్కువ ఉండి హైట్ కూడా ఎక్కువ ఉన్నట్టయితే ఆ 10 సెకండ్స్ని కూడా మ్యాక్సిమం కవర్ చేసుకోగలిగే వాళ్ళు. కాకపోతే అది తక్కువ ఎత్తులో వెళ్ళడం, చాలా వెరీ లో స్పీడ్తో వెళ్ళడం, అయినప్పటికీ కూడా 625 అడుగుల ఎత్తులో ఉన్నటువంటి ఆ ఫ్లైట్ కుప్పకూలిపోవడానికి కారణమైంది అనేది బ్లూంబర్గ్ తన నివేదికలో వెల్లడించింది. యాక్చువల్గా ఆ 10 సెకండ్స్లోనే ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి. ఎందుకు రెండు ఇంజన్లు సడన్ గా స్విచ్ ఆఫ్ అయిపోవడం, అది రేరెస్ట్ ఆఫ్ the rare condition గా చెప్తుంటారు. ఒక ఇంజన్ స్విచ్ ఆఫ్ అయిపోయినప్పటికీ ఇంకొక ఇంజన్ అయినా వర్క్ చేస్తూ ఉంటుంది కాబట్టి రెండు స్విచ్ ఆఫ్ అయిపోయాయి, ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో ఉంది. యాక్చువల్గా స్విచ్ ఆఫ్ అయిన తర్వాత కూడా engine fuel control switches cut fuel supply and shut down engines అనేది అవుతుంది. యాక్చువల్గా ఇది ఆఫ్ మోడ్లో ఉన్నప్పుడు. ఒకవేళ ఆన్ అవ్వాలంటే switches have stop lock mechanism, so must be lifted before turning. యాక్చువల్గా మళ్ళీ వాటిని పైకి లాగి టర్న్ ఆన్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. అది ఆఫ్ మోడ్లోకి వెళ్ళిపోయింది, ఆన్ చేయడానికి కూడా that takes time, ఆ మెకానిజం అలా ఉంది కాబట్టి. యాక్చువల్గా ఈ మొత్తం సిస్టమ్ని చూసిన తర్వాత ఇప్పటికైతే ఏఏఐబి రిపోర్ట్లో మోర్ క్వశ్చన్స్ ఉన్నాయి, దాని ఆన్సర్స్ అనేటువంటి ఒక భావన వచ్చింది కాబట్టి ఆ 10 సెకండ్సే యూజువల్గా ఎవరికైనా ఏదైనా యాక్సిడెంట్ గురయ్యారు, సడన్గా అన్నోన్గా అన్ఎక్స్పెక్టెడ్గా ఏదైనా జరిగింది అంటే కాసేపు మనం బ్లాంక్ అయిపోతాము. అదే పరిస్థితి అక్కడ ఉన్నటువంటి పైలట్స్ కూడా వచ్చింది. ఆ ఎఫెక్ట్ వల్లే వాళ్ళు ఏం చేయాలో అర్థం కాని సిచ్యువేషన్లో ఉన్నారు. సో ఆ 10 సెకండ్స్ అనేది చాలా కీలకంగా మారింది. స్టార్టిల్ ఎఫెక్ట్కి గురయ్యారు. సో ఏవియేషన్లో కూడా అలాంటి జరుగుతుంది. బట్ అది పైన ఎత్తులో వెళ్తూ తనకున్నటువంటి హైట్లో కనుక అది ప్రయాణం చేస్తున్నట్టయితే ఎలాంటి ఎఫెక్ట్ ఉండకపోయేది. కరెక్ట్గా టేక్ ఆఫ్ అయినటువంటి 3 సెకండ్స్లోనే స్విచ్ ఆఫ్ అయిపోవడం, 1 సెకండ్లోనే ఇమ్మీడియట్గా 2 బటన్స్ కూడా స్విచ్ ఆఫ్ మోడ్లోకి వెళ్ళిపోవడం. ఆ 10 సెకండ్స్ కాలంలో ఏం జరిగింది? అక్కడ విపరీతమైనటువంటి నాయిస్ కూడా ఉంది. ఆ రెండు ఒక క్వశ్చన్ ఒక ఆన్సర్కి సంబంధించి 2 సెంటెన్స్ల రూపంలో ఏఏఐబి అయితే తన రిపోర్ట్లో వెల్లడించినప్పటికీ అక్కడ జరిగేటువంటి హడావుడి కావచ్చు, గందరగోళం కావచ్చు, అయోమయమైనటువంటి పరిస్థితి, వాటన్నిటిని ఏఏఐబి తన రిపోర్ట్లో వెల్లడించలేదు అనేటువంటి ఒక భావన కూడా ఉంది. కాబట్టి ఆ 10 సెకండ్స్ కాలాన్ని అటు హ్యూమన్ ఎర్రర్ అనడానికి బదులుగా సైకలాజికల్గా వాళ్ళ మీద సడన్ షాక్కి గురవడం వల్ల అయినటువంటి ఎఫెక్ట్తో ఆలోచించుకోలేని పరిస్థితి, ఇమ్మీడియట్గా రెస్పాండ్ అవుదాం అనుకున్నప్పటికీ కూడా ఆ 10 సెకండ్స్ సమయంలోనే రెస్పాండ్ అయిపోయి వాళ్ళు బటన్స్ని ఆన్ చేసే పరిస్థితుల్లోనే అది కుప్ప కూలిపోయింది అనేటువంటి ఒక ఫైండింగ్ అయితే బ్లూంబర్గ్ తన రిపోర్ట్లో అయితే వెల్లడించింది. సో ఇప్పుడు ఇన్ డెప్త్ అనాలిసిస్ అనేది ఎప్పటిదాకా వస్తుంది? ఫెడరల్ ఏవియేషన్ అడ్మినిస్ట్రేషన్కి సంబంధించి అయితే ఆ ఫ్యూయల్ బటన్స్లో ప్రాబ్లమ్స్ ఉన్నాయి అని చెప్తున్నప్పటికీ ఎయిర్ ఇండియా మాత్రం చెక్స్ చేసుకున్నాము, డీజీసీఏ ఇచ్చినటువంటి అడ్వైజరీని బేస్ చేసుకొని అందులో ఎలాంటి ప్రాబ్లం లేదు అని ఎయిర్ ఇండియా చెప్తోంది. బట్ అక్కడ జరిగింది హ్యూమన్ ఎర్రర్ కాదు, స్విచ్ల పరంగా కాదు, హ్యాక్ చేయలేదు, ఇంకా టెక్నికల్ స్లాగ్ లేదు. కాబట్టి జరిగిందంతా అది సైకలాజికల్గా ఎఫెక్ట్ అయి ఉంటుంది. ఆ ఎఫెక్ట్ వల్లే వాళ్ళు సడన్ షాక్ గురయ్యి బ్లాంక్ అయిపోయి ఉంటారు. దానివల్ల ఇలాంటి ఇన్సిడెంట్ జరిగి ఉంటుంది. అది కూడా తక్కువ హైట్లో వెళ్ళడం కావచ్చు, లో స్పీడ్తో వెళ్ళడం వల్లే జరిగి ఉంటుంది అనేటువంటి భావన. ఇప్పటికైతే ఫైనల్ ఇన్డెప్త్ రిపోర్ట్కి సంబంధించి ఎలాంటి సమాచారం లేదు కాబట్టి జరుగుతోందంట ఏమయ్యి ఉంటుంది, ఏవియేషన్ ఎక్స్పర్ట్స్ దగ్గర నుంచి తీసుకున్నటువంటి ఒపీనియన్స్ని బేస్ చేసుకొని బ్లూంబర్గ్ కూడా తన రిపోర్ట్ని ఇచ్చింది. అది కూడా యుఎస్కి చెందినటువంటి ఏవియేషన్ ఎక్స్పర్ట్ ఒపీనియన్, తన అభిప్రాయం. యాక్చువల్గా అన్నేళ్ల ఎక్స్పీరియన్స్తో ఏం జరిగి ఉంటుంది అనేటువంటి ఒక భావనకు వచ్చిన తర్వాత బ్లూంబర్గ్ అయితే వెల్లడించింది. ఆ వివరాలనే ఇప్పుడు మనం చూస్తున్నాము. యాక్చువల్గా జరిగింది అక్కడ సైకలాజికల్ ఎఫెక్ట్ అయ్యి ఉంటుందేమో, దానికి సంబంధించినటువంటి కంక్లూజన్స్ ఎంత కాలం పడుతుంది, సైకలాజికల్ ఎఫెక్ట్ని నిరూపించుకోవడానికి కూడా ఇప్పుడు పైలట్లు లేరు కాబట్టి సో ఎండ్ పాయింట్, కంక్లూడింగ్ పాయింట్ ఎటువైపు టర్న్ అవుతుంది? మళ్ళీ అది తిరిగి తిరిగి పైలట్స్ మీదకే వస్తుంది. ఆ పైలట్స్ వల్లే ఈ ప్రమాదం జరిగింది, వాళ్ళు సడన్ షాక్ గురవడం వల్లే ఈ ప్రమాదం సంభవించింది అనేటువంటి కంక్లూజన్కి వస్తారా అనేదే ఇప్పుడు ఒక $1 మిలియన్ క్వశ్చన్. అయితే మీరేమనుకుంటున్నారు? యాక్చువల్గా ఈ ప్రమాదానికి సంబంధించి ఎండ్ రిపోర్ట్ అనేది వస్తుందా? వస్తే ఎంతకాలం పడుతుంది? అందులో ఫైనల్ ఎర్రర్ ఏముంటుందని మీరు భావిస్తున్నారు? కామెంట్స్ రూపంలో తెలియజేయండి. నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.